ప్రభు నామములో నేను ప్రకటించే మాట మొదటిది, సదాకాలము పరిశుద్ధపరచటానికే తండ్రి క్రీస్తును లోకానికి పంపించి ఆయన మీద పాపమునకు శిక్ష విధిస్తే ఆ యేసయ్య సిలువలో తన రక్తాన్ని కార్చాడు, తన రక్తమును చిందించాడు. ఇప్పుడు ఆ రక్తము ద్వారా, ఆ అర్పణ ద్వారా సదాకాలమునకు పరిశుద్ధపరుస్తున్నాడంట. పరిశుద్ధ రక్తము ద్వారా అనండి అందరూ చక్కగా. ఇప్పుడు పరిశుద్ధ రక్తం చిందిస్తేనేమో విడుదల వచ్చింది, ఆ రక్తంతో కడిగితేనేమో పరిశుద్ధత వస్తుంది. Praise the Lord. కళ్ళు తెరవబడునుగాక. సార్, రక్తం చిందించినందుకు విమోచన వచ్చింది, రక్తం పడింది, సాతాను ఓడిపోయాడు, పాపం ఓడిపోయింది. కానీ రక్తంతో కడిగితేనే అది కడగబడుతుంది. చిందించావు చాలు కదా ప్రభువా. చిందించిన రక్తం నీ మీదకి రావాలి, చిందబడిన రక్తం నీ మీదకి రావాలి, కార్చిన రక్తం నీ మీదకి రావాలి. ఆ రక్తం వస్తేనే, ఆ రక్తం మనల్ని కడిగితేనే మనం సదాకాలమునకు కావలసిన పరిశుద్ధత ప్రాసెస్లో, ఆ ప్రక్రియలో అడుగు పెడతాం, దాన్ని పొందుకుంటాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.